బాపట్ల జిల్లా వేటపాలెం మండలం పుల్లరిపాలెం పంచాయతీ సర్వే నెంబర్ నూట డెబ్బై తొమ్మిది దేశాయిపేట పంచాయతీ రైల్వే గేట్ సమీపంలో ఇరవై రెండుపై రెండు పట్టభూమిలో జరుగుతున్న ఇసుక అక్రమ ద్రవ్వకాలను ఆర్డీఓ చీరాల డీఎస్పీ వేటపాలెం గ్రామీణ సిఐ ఎస్ఐ రెవెన్యూ సిబ్బందితో ఆ ప్రాంతాలకు వెళ్లి పరిశీలించారు ఈ సందర్భంగా ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు మీడియాతో మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అక్రమ ఇసుక ద్రవ్వకాలను కట్టడి చేయడంలో ముఖ్యమైన ప్రాంతాలలో చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తున్నామని అక్రమ త్రవ్వకాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు పబ్లిక్ ద్వారా అలాగే మీడియా ద్వారా వచ్చిన కథనాల ద్వారా స్పందించి ఎక్కడైతే రెగ్యులర్గా శాండ్ మైనంగ్ ఆ ప్లేసులు కూడా నేను డిఎస్పీగా మిగతా రెవెన్యూ ప్రభుత్వ సందర్శన జరిగింది అప్పటి ఇష్టమైన చర్యల కోసం చెక్ పోస్ట్ను అరేంజ్ చేయడం జరిగింది